పురుషః స పరః పార్థ భక్త్యా లభ్య స్వనన్యయా యస్యాంతఃస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. భగవద్గీత ద్వాదశ త్రయోదశాధ్యాయం భక్తి యోగము. చూడండి ఇక్కడ తాత్పర్యము. పార్థ ఆ పరతత్వము అంటే ఈ యొక్క బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి ఆ పరతత్వము అనన్యమైన భక్తితో లభించును. చూడండి, కృష్ణుడు చెప్తున్నాడు, నువ్వు పరమాత్మను తెలుసుకోవాలా, పరమాత్మను పొందాలంటే ఒక్కటే సాధనం, అనన్యమైన భక్తితో మాత్రమే భగవంతుడు లభించును, పరమాత్మ లభించును. దాని యందే ఈ సమస్త ప్రాణులు వసించుచున్నవి. ఈ యొక్క సమస్త భూగోళంలో ఉన్నటువంటి మొత్తం విశ్వంలో ఉన్నటువంటి ప్రాణులన్నీ ఆ పరమేశ్వరంలోనే నివసించుచున్నవి. అది ఏ ఈ బ్రహ్మాండమును అంతటినీ విస్తరింపజేసి ఈ యొక్క బ్రహ్మాండమంతటా కూడా వ్యాపకమై ఉన్నది. ఆ పరమాత్మ ఈ బ్రహ్మాండమునంతటినీ విస్తరింపజేసి ఈ బ్రహ్మాండంలో వ్యాపకమై ఉన్నాడు అని కృష్ణుడు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.